హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో ఆలూ క్యాప్సికమ్ బాత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వన్ పాట్ రైస్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీ పిల్లలకి మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్కి ఏం వండాలో తెలియకపోతే సింపుల్గా పది నిమిషాల్లో ఈ ఆలూ క్యాప్సికమ్ బాత్ని ప్రిపేర్ చేసేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. దీనికి ఏం కర్రీస్ కూడా అవసరం లేదండి, రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక గ్లాస్ వరకు రైస్ని ఇరవై నిమిషాల ముందు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ రైస్నే తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకొని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని, ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకొని ముందుగా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలండి. ఇది కూడా ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకుంటే పచ్చి కొబ్బరి చాలా త్వరగానే వేగిపోతుందండి. ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాట్ని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్కి బదులు మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చండి, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. అలాగే మూడు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకొని సన్నగా పొడవుగా వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటో బాగా మగ్గేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. టొమాటో కూడా బాగా మగ్గిన తర్వాత రెండు మీడియం సైజు బంగాళదుంపల్ని ఈ విధంగా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆలు కూడా కొంచెం బాగా వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ క్యాప్సికమ్ కూడా కొంచెం మీడియం సైజ్ ముక్కల్ని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యాప్సికమ్ చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. క్యాప్సికమ్ ఫ్రై అవుతున్నప్పుడే పుదీనాను కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి టూ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు కూడా వేసేసుకోవాలి. పెరుగు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి ఈ మసాలాని బాగా ఉడికించుకోవాలి. ఈ మసాలా ఎంత బాగా ఫ్రై అయితే మనకి రైస్ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఈ మసాలా ఫ్రై అవుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మసాలాని బాగా ఫ్రై చేస్తే చక్కగా వేగిపోతుందండి. ఇలా బాగా వేగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ రైస్ వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం కూడా రైస్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలండి. నార్మల్ రైస్ కాబట్టి. అదే బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి రైస్లో నుంచి వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు కూడా బాగా ఉడికించాలండి. ఇలా ఉడికించిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పైన కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసి కరెక్ట్గా ten to twelve minutes లో ఫ్లేమ్లో బాగా ఉడికించామంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. కరెక్ట్గా టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఈ మధ్యలోనే మనకి రైస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారా, అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే బాస్మతి రైస్తోనే చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.